ఆడపిల్లలంటే బలహీనంగా ఉంటారు, ఏం చేసినా చెల్లుతుంది అని అనుకుంటాన్రేమో. ఇక ఇప్పటి నుంచి గా ఆటలు సాగాయి కాదు కూడదు అని గట్ల ఎవడన్నా ఏత్తే గాలకు గదే ఆఖరి రోజు. రాష్ట్రంలో ఎవడన్నా అల్లర్లు లేపి ఇక పబ్లిక్ను ఇబ్బంది పెట్టిర్రనుకో ఏమైతుందో ఎరికేనా చూడుర్రి.
ఏహే మాకు మస్తు పతారుంది, మా దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయి, మాకేంది ఏది చేసినా చెల్తారు అనుకుంటున్నారేమో. ఇగో అసెంబ్లీలా మన ముఖ్యమంత్రి చంద్రాల సార్ మాట్లాడుతున్నాడు, ఓ పరిగి ముచ్చటినుర్రి గసంటోళ్ళంతా.
ఈరోజు సోషల్ మీడియాను మనం చూస్తున్నాం, విచ్చలవిడితనం వచ్చింది, క్యారెక్టర్ అసాసినేషన్ జరిగే పరిస్థితి వస్తుంది, ఆడబిడ్డలు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వస్తూ ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. నాకు చాలా సంతోషం, అసెంబ్లీలో బూతులు లేవు. ఇప్పుడు అసెంబ్లీ అంతా కూడా సబ్జెక్ట్స్ పైన చర్చించే పరిస్థితికి వచ్చాం. ఆ 5 సంవత్సరాలు అసెంబ్లీలో బూతులు మాట్లాడడం, బయటంతా భయంకరంగా ఉండడం, ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం కాబడింది. అలాంటి అన్ని పోయే పరిస్థితికి వచ్చాయి.
అగో ఇన్నారు కదా, సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు వార్తలు రాసినా ఎవరైనా సరే ఆడపిల్లల్ని వేధించినా ఖరాబ్ చేసినా ఇక గాళ్ళకి అదే ఆఖరి రోజట. ఆడాడ గిట్లనే చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అగో గాలకే చెప్తున్నా, మత విద్వేషాలు రెచ్చగొట్టకుర్రి, ముఠా నాయకులుగా మారకుర్రి, రౌడీ షీటర్లకు కూడా వార్నింగ్ ఇచ్చిండు గిట్లా.
ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేసి తప్పించుకోవాలంటే ఈ ప్రభుత్వంలో వీలు కాదు. అదే చివరి రోజు అవుతుందని మరొక్కసారి హెచ్చరిస్తున్నా, చాలా కఠినంగా చెప్తున్నా. ఇంకా కొంతమంది అక్కడక్కడ చూస్తున్నాను, ఆకతాయిలున్నారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. వారందరికీ కూడా ఒక మెసేజ్ పోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకప్పుడు ఒక మెసేజ్ ఇచ్చాను, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి, తీవ్రవాద సమస్య పరిష్కారం కావాలి, మత విద్వేషాలు లేని రాష్ట్రంగా మత సామరస్యాన్ని పెంచాలి. ముఠా నాయకులందరినీ ఒకటే మెసేజ్ ఇచ్చాను, తరతరాలుగా మీరు ముఠాలకు పాటుపడుతున్నారు, కుటుంబాలు కుటుంబాలు లేకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది, ఇంక ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదని ఆ రోజు కూడా చాలా స్పష్టంగా కంట్రోల్ చేశాం.
రౌడీలకు ఒక మెసేజ్ ఇచ్చాం. ఈ రాష్ట్రంలో రౌడీ అనేవాడు ఉండడానికి వీలు లేదు, ఈ రాష్ట్రం మీకు సహకరించదు, అలాంటి వాడు ఉంటే ఈ రాష్ట్రాల నుంచి పారిపోవడం బెటర్ అని చెప్పి కూడా హెచ్చరించా. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైనా సరే రౌడీజం చేసి మళ్ళా తప్పించుకుంటామంటే అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని అసెంబ్లీ సాక్షిగా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఒకవేళ మేము ఇట్నే చేస్తాం, ఇట్నే రౌడీ షీటింగ్ చేస్తాం, ఇట్లనే చేస్తాం అనుకుంటే ఈ రాష్ట్రం నుంచి పారిపోర్రి, కానీ ఇప్పటి నుంచి మీ లెక్కలు సాగవు అనుకొచ్చిండు. అవో గందు గురించే మహిళల కోసం ఓ యాప్ కూడా తీసుకొచ్చిండు, శక్తి అనే యాప్. అవు మరి లాండ్ ఆర్డర్ చక్కగా ఉంటేనే రాష్ట్రం చక్కగా ఉంటది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మెదిలితే ఎవరు కంట్రోల్ చేయాలి రాష్ట్రాన్ని? మనం మనసులో అన్నప్పుడు ఓ పద్ధతి పాడు ఉంటది. అవి ఒక పద్ధతి ఎమ్మటే నడుచుకోవాలి. ఇష్టం ఉన్నట్టు నడతామంటే ఊకుంటారా చట్టం? గత సర్కారు ఉన్నప్పుడైతే అసెంబ్లీలోనే బూతులు మాట్లాడేది, ఇక బయట మాట్లాడరా? అగో అందుకని ఇప్పుడు బయట బంద్ చేస్తున్నాం, అసెంబ్లీలో బంద్ చేసినాం అనుకొచ్చిండు. కాదు కూడదని ఎక్కువ తక్కువ చేస్తే రెడ్ బుక్లకు పేరు ఎక్కించుడే, తెల్లారి పెళ్లి కొడుకుని చేసుడే. అవు మళ్ళా ఉండాల గిసొంటి నాయకుడు.